ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రవళిక దగ్గర పనిచేస్తున్న బావూజీ ప్రవళిక ఫోటో ముందు నిల్చొని, అక్క ఏంటక్క నన్ను ఇలా ఒంటరివాణ్ణి చేసేసి వెళ్ళిపోతే నేను ఏమైపోతాను అక్క అని ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి దయ్యంలాగా తెల్ల చీర కట్టుకొని బావూజీ అంటూ పిలుస్తూ, ఎవరు నువ్వు, నువ్వు రామలక్ష్మి కదా అని బావూజీ పిలుస్తూ ఉంటాడు. కాదు, నేను రామలక్ష్మిని కాదు, నేను మీ అక్క ప్రవళికని అని చెబుతూ ఉంటే, లేదు లేదు నేను నమ్మను, మా అక్క ప్రవళిక కాదు నువ్వు, నువ్వు రామలక్ష్మివే బావూజీ వాదిస్తూ ఉంటాడు. నేను మీ అక్క ప్రవళికనే, కాకపోతే నీకు నమ్మకం రావటం లేదా, నువ్వు నమ్ముతావా, ఒక పని చేస్తాను అని అంటే, అయితే మా అక్క ప్రవళిక ఏం చేస్తుందో నీకు బాగా తెలుసు కదా, నువ్వు ప్రవళికవే అయితే నాకు నమ్మకం వచ్చేలా ఒక పని చెయ్యి అని బాబూజీ చెబుతాడు. అయితే నీ మెడలో ఉన్న ఆ కండువా ఇలా చాచు అని రామలక్ష్మి చెబుతుంది. ఆ చాచాను, ఇప్పుడు ఏంటంట అని బావూజీ అనడంతో వెంటనే రామలక్ష్మి చాలా డబ్బుల కట్టల్ని ఆ కండువాలో వేసిస్తూ ఉంటుంది. మీ అక్క ప్రవళిక నీకు ఇలాగే ఇస్తూ ఉంటుంది కదా, నీకు ఇప్పటికైనా నమ్మకం వచ్చిందా నేను ప్రవళికనే అని అనడంతో, అక్క అక్క నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా నాకు డబ్బులు ఇవ్వడం కోసం వచ్చావా అక్క, నువ్వు నా కోసం మర్చిపోలేదా అక్క, నన్ను గుర్తుపెట్టుకున్నావా అక్క అని చాలా సంతోషపడుతూ ఉంటే ఉన్నట్లుండి రామలక్ష్మి స్పృహ కోల్పోయి కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఆద్య శౌర్య అక్కడికి వచ్చి రామ లే రామ లే రామ అని రేపుతూ ఉంటారు. ఏంటి మీ రామలక్ష్మి ఏ కదా, ఇప్పుడు మా ప్రవళిక అక్కలా నాకు డబ్బు ఇచ్చింది ఏంటి అని బాబూజీ అడుగుతూ ఉంటే, మా రామలక్ష్మిలోకి మీ ప్రవళిక వచ్చి నీకు డబ్బులు ఇచ్చింది, మరి మీ ప్రవళిక ప్రాణాలు ఎవరో తీసేస్తే నువ్వు ఆ ప్రాణాలు తీసింది ఎవరు అన్నది కనిపెట్టాలని లేదా నీకు అని ఆద్య శౌర్య నిలదీస్తూ ఉంటారు. అవును, మా అక్క ప్రాణాలు తీసింది ఎవరైనా సరే నేను అస్సలు వదిలిపెట్టను, కానీ తెలుసుకోవడం ఎలా అని బాబుజీ అంటే, అయితే మేము చెప్పినట్లు చెయ్యు, అప్పుడు ప్రవళిక ప్రాణాలు ఎవరు తీశారో అర్థమైపోతుంది, నువ్వు సహాయం చేస్తావా, నీకు మీ ప్రవళిక అక్క డబ్బులు ఇచ్చింది కదా అని చెప్పటంతో నేను మా అక్క కోసం ఏమైనా చేస్తాను అని బాబూజీ చెబుతాడు. అలా వెంటనే వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ప్రభాస్కి బాబూజీ చేత స్పీకర్ ఆన్ చేయించి మరి ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. రే ప్రభాస్గా, నువ్వు ఎక్కడ దాక్కున్నావో నాకు తెలియదు, మా ప్రవళిక అక్క ప్రాణాలు తీసింది నువ్వే అన్న నిజం నాకు తెలిసిపోయిందిరా, నేను అస్సలు వదలనురా, నువ్వు తప్పించుకుందామని ప్రయత్నిస్తావేమో, నేను నిన్ను అస్సలు వదలను అని చెబుతుంటే వీడికి ఎలా తెలిసిపోయింది అని ప్రభాస్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావు రా, పైకి మాత్రం బుకాయిస్తూ ఉంటాడు. మరి ఆద్య లావణ్యలక్ష్మి శౌర్య చెప్పిన దాని ప్రకారం ఇంకెంకేం మాట్లాడేది, ప్రభాసే ఇది ప్రవళిక ప్రాణాలు తీశాడు అన్నది నిజం బయట పెడతారు.